నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ KHAMMÀMTV. April మూడున ఖమ్మంలో కోటి గోటి తలంబ్రాల శోభాయాత్రను నిర్వహించనున్నట్లు లక్ష్మీ బాలాజీ సేవా సమితి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల అధ్యక్షురాలు వడ్డే లక్ష్మి ప్రకటించారు. శోభాయాత్రను కుల మతాలకు అతీతంగా ప్రజలంతా విజయవంతం చేయాలి అని ఆమె కోరారు. ఖమ్మం శ్రీ శ్రీనగర్లో శోభాయాత్ర సన్నాహక సమావేశం నిర్వహించారు. కోటి గోటి తలంబ్రాలతో ప్రదర్శన చేపట్టారు. ఈ సందర్భంగా లక్ష్మీ సమితి సభ్యులతో మాట్లాడారు. భద్రాచలంలో రాములవారి కళ్యాణానికి క్వింటా తలంబ్రాలను పంపించనున్నట్లు లక్ష్మి తెలిపారు. ఖమ్మం కమాన్ బజార్లోని వెంకటేశ్వర స్వామి దేవస్థానం నుండి పూజ అనంతరం శోభాయాత్ర ప్రారంభమవుతుందని తెలిపారు. ఖమ్మం పురవీధుల గుండా కొనసాగి ఇందిరానగర్ పర్ణశాల శ్రీరామ ఆలయం వద్ద ముగుస్తుందన్నారు. కార్యక్రమంలో లక్ష్మీ బాలాజీ సేవా సమితి సేవకులు వడ్డే లక్ష్మి, మామిడిపల్లి మామిళ్లపల్లి వెంకటరమణ, కోటి జ్యోతి, సోమేష్ తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి, లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి. జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, నా పేరు వడ్డే లక్ష్మి అండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నేను తొమ్మిదో తొమ్మిదవ డివిజన్లో ఉంటున్నాను. మాకు శ్రీ లక్ష్మీ బాలాజీ సేవా సమితి అనే గ్రూప్ ఉన్నది, ఒక ట్రస్ట్ లాగా. ఈ గ్రూప్ నుండి మేము మూడు సంవత్సరాల నుంచి శ్రీ భద్రాద్రి రామయ్య గారికి కోటి తలం కోటి గోటి తలంబ్రాలుగా తయారు చేసి మూడు సంవత్సరాల నుంచి ఇస్తున్నాము. ఈ సంవత్సరం ఇంకా భారీ ఎత్తుగా పెద్ద మొత్తంగా వంద కేజీలు దాటి ఇస్తున్నాము. ఈ ఖమ్మం డివిజన్లో అన్ని డివిజన్లో కూడా అన్ని వడ్లు పంచి ఇచ్చాము భక్తులందరికీ కూడా. అందరూ ఒలిచి మళ్ళీ మాకు ఇచ్చారు. ఏప్రిల్ మూడో తారీఖున కమాన్ బజార్ వెంకటేశ్వర స్వామి గుడి నుండి శ్రీ పర్ణశాల రామాలయం వరకు శోభాయాత్రగా జరుగుతున్నది. ఈ కార్యక్రమంలో అన్ని మతాలు అతీతంగా పాల్గొని ఈ ఈ యాత్రను జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. సరిపోతుందా? జై శ్రీరామ్. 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 జై శ్రీరామ్.
మన లక్ష్మీ బాలాజీ సేవా సమితి నుంచి గోటి తలంబ్రాలు శోభాయాత్ర మూడవ తారీఖు ఖమ్మం బజార్ వెంకటేశ్వర స్వామి టెంపుల్ నుంచి పర్ణశాల రోటరీ నగరి వరకు కూడా శోభాయాత్ర ఉంది. ఈ గోటి తలంబ్రాలని ఆ లక్ష్మీ బాలాజీ సేవా సమితి వాళ్ళు మూడు సంవత్సరాల నుంచి కూడా యాభై ఆరు డివిజన్లలో గ్రామ పంచాయతీలలో కూడా అన్ని గ్రామాల్లోకి వెళ్ళి దేవుడి యొక్క తలంబ్రాలను ఇచ్చి అవి వడ్లుగా ఒలిచి ఇచ్చుకొని అవి సీతారాముల వారి కళ్యాణ మహోత్సవానికి మూడో తారీఖున శోభాయాత్ర చేసి నాలుగో తారీఖున భద్రాచలి రామయ్య గారి సన్నిధిలో ఈ తలంబ్రాలను సమర్పించడం జరుగుతుంది. ఇంతటి మహాభాగ్యాన్ని కల్పించిన శ్రీ బాలాజీ సేవా సంస్థ వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ రేపు జరగబోయే శోభాయాత్రకి కుల మతాలకు అతీతంగా అందరూ కూడా పాల్గొని ఈ యాత్రను జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాము. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
శ్రీ లక్ష్మీ బాలాజీ సేవా సమితి అధ్యక్షురాలు శ్రీ వడ్డే లక్ష్మి గారి ఆధ్వర్యంలో గత మూడు సంవత్సరాల నుండి భద్రాద్రి దేవస్థానం వారి పిలుపు మేరకు వారు మాకు కోటి కోటి తలంబ్రాలు చేసే భాగ్యం అవకాశం మాకు కల్పించారు. ఆ భాగ్యాన్ని పురస్కరించుకొని నగరంలో మరియు చుట్టుపక్కల గ్రామాల్లో రామభక్తులందరూ ఈ గోటి కోటి తలంబ్రాలు తీసుకొని వారి భక్తి శ్రద్ధలతో ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని గోటి కోటి తలంబ్రాలు ఒలిచి అందరూ కలిసి సమకూర్చుకోవడం జరిగింది. ఏప్రిల్ మూడవ తారీఖు సాయంత్రం నాలుగు గంటలకు ఖమ్మం నగరంలోని ఖమ్మం బజార్లో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో పూజలు నిర్వహించి అక్కడి నుంచి శోభాయాత్రగా నగర వీధుల గుండా రోటం నగర్ పర్ణశాలల వరకు శోభాయాత్ర నిర్వహించబడుతున్నది. ఈ యొక్క పుణ్య కార్యక్రమం, గొప్ప కార్యక్రమంలో భక్తులందరూ కులాలకు మతాలకు అతీతంగా ఈ యొక్క కార్యక్రమంలో ఉత్సవంగా భక్తి శ్రద్ధలతో పాల్గొని ఈ యొక్క కార్యక్రమం జయవంతం చేయవలసిందిగా భక్తులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.